కాదా కరుస్తుంది అది?
టెన్షన్ తగ్గేంత దాంట్లో ఉంది, టెన్షన్ తగ్గేంత వరకు ఓరపడాలి అంతే.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్లోకి మీ స్వాగతం. మా ఊరు నుంచి ఇక్కడ ఆరు కిలోమీటర్లు యాడికి. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు, చూస్తాం ఏ స్నేక్ ఉందో.
దుర్గన్న వాళ్ళు కానీ వచ్చినారు ఎవరో వాళ్ళు కానీ పాము పట్టి.
ఈ ఈ బొక్కలోనా?
అట్లే కిందికి పోయి కూర్చున్నట్టుంది.
ఉందా? పోయిందా? ఉంది కదా.
ఉంది, ఆడ కనపడింది. అట్లే కింది పాకి జారిపోయింది. అవతకు బొక్కేం లేదు, పోయి చూసినాము. ఇంకా ఉంటే ఆడ కింద అది గుడ్డ పిల్లకి మాట కనపడుతుంది. ఆడ ఏమైనా స్టే చేసి ఉంటుందని మా ఐడియా.
లా ఉందా?
అవతకు పోయేకి దావలేదన్నా.
ఆ.
ఆడ కనపడింది, ఆడ చుట్ట కనపడింది.
ఉమ్.
వీళ్ళు పెద్దదే పాము ఇది. వీళ్ళు అరసాల కల్లా అట్లే లోపలికి జారిపోయింది.
కా- రే
అవుటింగ్ అయితే లేదు.
కా రేగులు ఏమైనా ఎత్తచ్చా? రేగులు ఎత్తచ్చా?
లేదు లేదు లేదు, నువ్వు కాదే, వాళ్ళు పట్టుకునే ఏదో వచ్చింది.
కట్ చేస్తా.
చూసామండి, ఇక్కడ లోపల కనిపిస్తుంది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి. జరిపోతూ రెస్క్యూ చేస్తాం.
ఉందా ఏం దగ్గర?
ఉంది ఉంది నా ఒకటి సుత్తి.
ఏ, లోపల పోతుందా అది?
రేకుల్లో ఎక్కుంది.
అవతలకు బొక్కలేదా?
బొక్కలేదు, అంత లోపల ఎట్లా పోతుంది అది?
ఎత్తకేం లేదా అది? అవతల పక్క కింద ఉందా బొక్క అది?
అవతల బొక్కుంది.
బొక్క ఉంది.
అవతల పోతావా? అవతల పోయి అవతల పోయింది.
పోయేకి లేదు. ఏ నిదానం.
ఆపక ఆపక సగం ఉందంటే ఆపక నువ్వు తమ్ముడు ఆపకు, నేను పట్టుకుంటా పో,
వచ్చిందంటే ఆ పక్కకి.
ఆ పక్క పోతే కాదులే.
నేను పట్టుకుంటా పోయి పక్క.
వద్దు వద్దులే వద్దులే.
నీకెందుకు బాగా తూకంగా ఉంది స్వామి. ఇంకా స్వామి.
అది పోతుంది బయటకు వేస్తారు లెక్క.
ఆ పక్క పో, అట్లే పో. అట్లెక్కు అట్లెక్కు.
బకెట్లో నీళ్ళ, బకెట్లో నీళ్ళు.
ఉమ్, కాను కానీ.
ఇలాంటివి వచ్చినట్టు కొంత బక్కలు లేకుండా చేపించుకోవాలి మీరు. బక్కలు లేకుండా ఉంటే వెనకాల సిదుగు అంతా దండిగా ఉంది.
ఉమ్, చేసినారులే.
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైన్లో ఉన్నాడన్న.
ఫోన్ చేశారు.
నువ్వు తాడపత్రులు అంటే మళ్ళీ నాలుగు రోజులు వచ్చాయి. మింగింది ఎలక మింగింది.
రాదులేమ్మా.
కాదు, వాళ్ళకి లేదు మనకి
నువ్వు తీసుకుంటావా? పట్టుకో.
కాదు కాదు కాదు, సరే పోదాం పక్క.
టెన్షన్ తగ్గేంత టెన్షన్ తగ్గేంత వరకు ఓరపడాలి అంతే. ఆ టెన్షన్ ఉంటుంది ఫస్ట్. ఆ టెన్షన్ తగ్గితే కూల్ అవుతుంది.
తెలుసు అంతే, మనం వాళ్ళకి తెలుసు కాబట్టి ఏం కాదు. మనం పట్టుకుంటే దాన్ని ప-
ఓ, నేను ఐదు వందల రూపాయలు పై- పైన వచ్చిన.
లే యోగితో పట్టుకో.
మళ్ళీ పట్టుకునేందుకు బిరుదు మళ్ళీ ఇది వెనకాల
కాబట్టి కవర్ పెట్టుకోరా.
మీ ఛానల్ ఉందన్న, YouTube channel యాదన్నా?
ఉమ్, ఉమ్. Suresh Suresh Tadipatri Tadipatri snake catcher.
Suresh Suresh
Suresh Tadipatri snake subscribe చేసుకోండి.
Suresh Tadipatri.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఈ యాడికిలో రెస్క్యూ చేసామండి. దీంట్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ ఉంది. ఇది వచ్చేసి తెలుగులో జరిపోతుంటారు. దీన్ని మేము సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాం. మేము వచ్చేసి ఏ పాములు చంపామండి, ఏ పాములు కనపడ్డా మేము తీసుకురావడం, ఇలా ఫారెస్ట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. దీన్ని కానీ ఇక్కడే సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి. Non venomous non poison snake. ఇలాంటి స్నేక్స్ బయట అయినట్టయితే గిన యాంటీవెనమ్ ఇంజక్షన్లు వేయించుకోవాలా. దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తున్నామండి. దగ్గర దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేస్తాం.